సీఎం చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మోదీ కనుసన్నల్లోనే వ్యవహరిస్తున్నారు, ఆయన కనుసన్నల్లోనే వర్క్ చేస్తున్నారు. ఇష్టం ఉన్నా లేకపోయినా మోదీ మీదే ఆధారపడి పనిచేయాల్సిన పరిస్థితి ఉందని నారాయణ గారు జాతీయ సిపిఐ జాతీయ కార్యదర్శి ఆరోపిస్తున్నారు. సార్ చెప్పండి, ఇది నిజమే అంటారా? వాళ్ళు నిజంగానే ఆయన కనుసన్నల్లోనే పనిచేస్తున్నారా? అంటే రాష్ట్రాభివృద్ధి కోసం కేంద్రం నుండి నిధులు తీసుకొచ్చి ఇక్కడ సేవ చేయాల్సిన పరిస్థితి ఉంది. సో ఆయన కనుసన్నల్లో వీళ్ళిద్దరు వర్క్ చేస్తున్నారని మీరు చెప్తున్నారు. సో ఏంటి దీని మీద?
చంద్రబాబు నాయుడు గారి నుంచి రాజకీయ ప్రస్తావన మొదలు నాకు తెలిసినవాడు, వ్యక్తిగతంగా తెలుసు, రాజకీయ ప్రస్తావన తెలుసు. ఆయన ఎప్పుడు ఈయన సనాతన ధర్మాన్ని గురించి కానీ ఈ కమ్యూనల్ వైపు కానీ చెప్పినవాడు కాదు. ఆయన సదా నాకు తెలుసు కాబట్టి. పవన్ కళ్యాణ్ కూడా నాకు బాగా తెలుసు, ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలుసు, ఆయన చేగువేరాకు అడ్మైరరు, ఆయన లైబ్రరీ చూస్తే అంత లెఫ్ట్ లిటరసీ ఎక్కువ ఉంటుంది, బాగా చదువుతాడు. ఈ ఇద్దరి గురించి ఒరిజినల్ కాన్సెప్ట్ నాకు ఐడియా ఉంది ప్రాక్టికల్గా. కానీ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్. అంటే చేగువేరా నుంచి సనాతన ధర్మం దాకా మారాడంటే ఎన్ని ఎన్ని వ్యవస్థలు మారాల్సి వచ్చింది. అట్లా మారాలంటే ఎంత ఊగేసినట్టు ఉండాలా? ఆయనకి ఇష్టం ఉంది, మనస్ఫూర్తిగా మాట్లాడాలి, లేదంటే ఆయన చదవాల్సి వచ్చింది. అంటే కేంద్రంలో బీజేపీ గవర్నమెంటు లేదంటే మోడీ సనాతన ధర్మాన్ని గురించి ప్రచారం చేస్తారు కాబట్టి ఆయనకు అనుకూలంగా మారాల్సి వస్తుంది. ఆయనకు ఉన్నటువంటి ఏ ఏముందో ఉద్దేశం తెలియదు. అట్లా పొలిటికల్ కంపల్షన్ తోటి ఆయన మారుతుంటే చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? ఈ డీలింగ్ డిమిటేషన్ మీద పరిష్కారం పొలిటికల్ ఫైట్ చేయకుండా మీరు బిడ్డలు ఎక్కువ కానీ అని చెప్పేసి అంటాడు. ఒకప్పుడే ఈయన ఒక బిడ్డ చాలు, ఇద్దరు బిడ్డలు ఎక్కువ అని చెప్పేసి అనేవాడు. ఇప్పుడు ఎక్కువ మంది బిడ్డలు కనమంటున్నాడు. అంటే ఆడవాళ్ళు ఏమన్నా యంత్రాలా? పిల్లల్ని కానీ యంత్రాలా వాళ్ళు? Hindi why you are speaking like that, you speak politically. Political ఎందుకు మాట్లాడలేకపోతున్నారంటే ఏం మాట్లాడినా మన మోడీకి వ్యతిరేకం అవుతుంది. మోడీకి వ్యతిరేకం అయితే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. దాన్ని బట్టి దాన్ని బట్టి కంపల్సరీగా ఆయన ఆయన సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ తోటి ఈ స్టేట్ను పరిపాలించాలని చెప్పేసిన పద్ధతితో స్టేట్ పరిపాలించవచ్చు. అనేక రాష్ట్రాలు బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నాయి, డిఎంకే లేదా కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి కదా, వాళ్ళు ఫైట్ చేస్తారు పొలిటికల్గా. అట్లా పొలిటికల్గా ఫైట్ చేయాలి తప్ప సరెండర్ అయ్యి బెగ్గింగ్ చేసింది కాదు. ఇప్పుడు కంపల్సన్స్తో సరెండర్ అయ్యి బెగ్గింగ్ చేసే పద్ధతిలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఉన్నారు కాబట్టి మేము ఆ మాట అంటున్నాం.
ఓకే సార్, మీరు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు కాబట్టి ఆయన ఆవిర్భావ సభలో కూడా నా మా వల్ల అంటే మా కార్యకర్తల వల్ల ఎక్కువ సపోర్ట్ వల్ల సీఎం చంద్రబాబు అవ్వగలిగారని చెప్పి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. దీని మీద ఏమంటారు?
ఎన్టీ రామారావు స్థాపించింది టీడీపీ, ఆ తర్వాత టీడీపీ నిలబెట్టింది చంద్రబాబు నాయుడు. అనేక కష్టాలు నష్టాలు పడ్డాడు, జైలుకు పోయాడు. మరి ఆయన కన్నా ఈ టీడీపీని మేమే నిలబెట్టామని చెప్పేసి అని చెప్పడం అంటే అది పిల్లకాకి మాటలు తప్ప ఇంకోటి కనపడడం లేదు. అదేదో టీడీపీ పరిశీలించుకోవాలి, నాకు సంబంధం లేదు అది. అది వాళ్ళు వాళ్ళు చర్చించుకోవాల్సింది. నిజంగా వాళ్ళు నిలబెట్టారా లేకపోతే నువ్వు నిలబడ్డావా తెలుసుకోవాల్సిన వాళ్ళిద్దరి మధ్య.
ఓకే, సో చంద్రబాబు నాయుడు కూడా వైసీపీ కార్యకర్తలకి ఎవరైతే పథకాలు తీసుకున్నారో వాళ్ళని గట్టిగా తీసేయమని కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ పథకాల గురించి ఏం చెప్తారు? అంటే కావాలని కొంతమంది పెట్టించుకొని తీసుకున్న పథకాలు ఇప్పుడు తీసేయమని చెప్పి కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది సీఎం చంద్రబాబు.
వైసీపీ పాలనలో ముఖ్యమైన రాజకీయ నాయకులందరినీ కూడా మీరునే చేర్చుకుంటున్నారు, లేదా త్రూ పవన్ కళ్యాణ్ ద్వారా త్రూ బీజేపీ తెచ్చుకుంటున్నారు. అంటే వాళ్ళంతా బీజేపీని కానీ పవన్ కళ్యాణ్ పార్టీలో కానీ మీరు కానీ ఆనాడు ప్రముఖ పాత్ర వహించినటువంటి దుర్మార్గుని మీరు చేర్చుకుంటున్నారు. కానీ మీరు చేస్తున్న తప్పు. అదే అధికారులు కూడా అనేక మంది అధికారులు అప్పుడు తప్పులు చేసిన వాళ్ళందరూ కూడా మీరు మన్నించి వాళ్ళ దగ్గర తీసి పెట్టుకుంటున్నారు. అందుకని ఈ ప్రభుత్వం ఎట్టుందంటే నడువు నుంచి పైది టీడీపీ అయితే నడువు నుంచి కింద భాగం అంతా వైసీపీ అని చెప్పేసి నా ఆరోపణ. కింద చూస్తున్నాం పోయి ఎట్లా జరుగుతున్నాయో. ఆ రోజు జరిగినటువంటి అవినీతి కార్యక్రమాలు కానీ ఇంకా జరుగుతున్నాయి, వాళ్ళని కాపాడుతున్నారు పైపెచ్చు. ఆనాడు ఉన్నటువంటి వాడిని ముద్దాలు కాపాడుతున్నారు. అందువల్ల దీన్ని చూడాల్సి ఏంటంటే పైకి ఎంత మాట్లాడినా తర్వాత టీడీపీ వైసీపీ పథకాలను తీసుకొచ్చని చెప్పినా పైకి చెప్పచ్చు, కానీ దాన్ని అమలు చేసేటువంటి ఆ కార్యకర్త నాయకుల్ని, వాళ్ళ క్యాడర్ని లేదా వాళ్ళ అధికారుల్ని మీరు కాపాడుతారు కదా, అదేమంటారు దాన్ని?
అండ్ లాస్ట్ వన్, వైసీపీ నుండి అరెస్టులు ఎక్కువ జరుగుతున్నాయి. పోసాని కృష్ణ మురళి అరెస్ట్ అయ్యారు, అలాగే వంశీ అరెస్ట్ అయ్యారు. నెక్స్ట్ ఇంకొంతమంది నాయకుల పేర్లు కూడా రెడ్ బుక్ రాజ్యాంగంలో రాశానని చెప్పి లోకేష్ చెప్పడము, ఇలా వరుస అరెస్టులు అవ్వడము, పోసాని కూడా అరెస్ట్ అయిపోవడం, ఎలా చూస్తారు వీటన్నిటిని?
మీరు వరుసగా పేర్లు చెప్పండి. వాగే వాళ్ళని అరెస్ట్ చేశారు, స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళని అరెస్ట్ చేశారు, ఆచరణ చేసినటువంటి క్రిమినల్స్ చాలామంది ఉన్నారు, భూకామందులు ఉన్నారు, అవినీతి పరులు ఉన్నారు. వాళ్ళ జోలికి మీరు పోవడం లేదు. వివేకానంద హత్య చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ జోలికి మీరు పోలే. కోడి కత్తి కేసులు ఉన్నారు, వాళ్ళ జోలికి మీరు పోలే. అంటే పైపెచ్చు వేరే నోటు వంటి పోసాని వెంకట పోసాని ఊరు నోటు వాగుడు వాడే పాపం అంతమంది చేసేవాడు కాదు. అట్లాంటి వాళ్ళు మీరు యాక్షన్ తీసుకుంటారు. నోటు వాగుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం, నిజమైన క్రిమినల్స్ మీద యాక్షన్ తీసుకోకుండా పోవడం అనేది ద్వంద్వంగా మేము చూస్తున్నాం.
నెక్స్ట్ జగన్ అసెంబ్లీకి కూడా వెళ్లకుండా ప్రజల మీద నేను పోరాటం చేయాలి, నాకు కొంచెం అసెంబ్లీలో టైం కావాలి, అసెంబ్లీలో టైం ఇవ్వట్లేదు కాబట్టి నేను అసెంబ్లీకి వెళ్ళట్లేదని ఆయన చెప్పడం జరిగింది. అలాగే అసెంబ్లీకి వెళ్ళి పోరాటాలు చేయాల్సిన వ్యక్తి నేను వెళ్లకుండా ఒక్క వన్ అవర్లోనే, అంటే వన్ అవర్ కూడా అవ్వకుండానే గవర్నర్ ప్రసంగం మధ్యలో కూడా వచ్చేయడం జరిగింది. సో దీన్ని ఎలా చూస్తారు?
ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రతినిధులు ఎవరు కానీ బాయ్కాట్ చేయకూడదు. అది ఏ పార్టీ వాడు కానీ గతంలో చేశారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. మరి ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళు మీరు దానికి పోకుండా బాయ్కాట్ చేయడం అంటే మీరు చెరువు మీద అలిగినట్టే. అసెంబ్లీ మీద అలిగిన ఎవడు కానీ చెరువు మీద అలిగినట్టు లెక్క.
సో ప్రజలచే ఎన్నుకోబడిన వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే అసెంబ్లీలోకి వెళ్ళి అడుగుపెట్టి ప్రజల తరఫున పోరాటం చేయాల్సి చేయాల్సిందేనని చెప్పి కూడా నారాయణ నారాయణ గారు చెప్పడం జరుగుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ జనసేన ఆవిర్భావ సభలో అలా మాట్లాడడం కరెక్ట్ కాదని కూడా సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణరావు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ నుండి మెగా నైన్ టీవీ.